ఉండేటివన్నీ కవర్ చేసినాము. పెద్ద సైజు పొటేళ్ళు అన్నీ మెయిన్ మెయిన్ అక్కడే ఉన్నాయి. ఇక్కడైతే ఏమీ లేవు. చూడండి, ఇక్కడ ఒకటి ఉంది, బాగుంది. అన్నీ అడిగేసినాము. ఏం చెప్తాండవా? ఇరవై ఆరు వేలు, ఇరవై ఆరు వేలు చెప్పినారు. ముప్పై మూడు కేజీలు రావచ్చు అని చెప్తాండారు ఫ్రెండ్స్. చూడండి ఎట్లుందో, బ్రహ్మాండంగా ఉంది చూడండి పొటేలు. ఇది మామూలుగా లేదు. చూడండి, ఇవన్నీ పెద్ద సైజు పొటేళ్ళే. చూడండి, తల తలలు ఆడిపోతున్నాయి చూడండి, బ్రహ్మాండంగా ఉన్నాయి పొటేళ్ళు. జత యాభై రెండు, జత యాభై రెండు వేలు చెప్తా ఉన్నారు. భారీగా ఉన్నాయి చూడండి, చాలా భారీగా ఉన్నాయి. అన్ని పెద్ద సైజులే ఉన్నాయి, స్టార్టింగ్లోనే ఉన్నాయి ఇవి. ఓకే, మనం అంతా సంత తీసుకొని వచ్చేసినాము. ఇది ఫైనల్ అన్నమాట. మొత్తం రౌండ్ వేసుకొని వచ్చేసినాము. సంత అయితే ఈ విధంగా ఉంది ఈ వారం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. జబర్దస్త్గా ఉంది బా మేక పోతు. అడిగి చూద్దాం ఏం చేద్దాం. మీదేనా?
ఏనా ఏ ఛానల్ ఇది?
తుమారా క్యా బోలే?
ఏ ఛానల్ అది?
R R M C U vlogs.
R R M C
క్యా బోల్ రही है? తీసుకో ఛే హజార్, ముప్పై ఆరు వేలు చెప్పినారు. చాలా అందంగా ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది పా. చూడండి,
contact number.
చాలా జబర్దస్త్గా ఉంది చూడండి. ముప్పై కేజీలు రావచ్చు అని చెప్తా ఉన్నారు. చాలా బ్రహ్మాండంగా ఉంది. అక్కడ రేట్ల కన్నా ఇది కొంచెం తక్కువగానే చెప్పినారు. చూడండి, రీజనబుల్గా అయితే ఉంది రేటు. పోతు చాలా అందంగా ఉంది. ఓకే, ఈ విధంగా అయితే ఉంది చూడండి. మొత్తం పొటేళ్ళన్నీ కవర్ చేసేసినాము. మిగిలిందంటే ఏం లే, మనం సంతకు బయటకు వచ్చేసినాము. తీసుకున్న వాళ్ళు అయితే ఈ విధంగా తీసుకొని పోతుంటారు. చూడండి, తీసుకున్న వాళ్ళు ఈ విధంగా లోడ్ చేసుకొని తీసుకొని పోతుంటారు అనమాట. చూడండి. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తుమ్ము సురుక్ అన్నట్లే ఉంది మొత్తం. తీసుకున్న వాళ్ళంతా ఇట్లా ఆటోలు వేసుకొని పోతా ఉన్నారు చూడండి. నే తుమ్నారే లేవు ఖాళీ ఉసే క్యా బోల్తే థర్టీ ఫైవ్ బోలి ముప్పై ఐదు వేలు అంటప్ప. పెద్ద చెవులు మేక బాగుంది. కిత కిలో అయ్యా ఐడియాని చూడండి. అప్పుడే చూసినాము, ఇది భలే ఉంది పా. ఇక్కడ కొనుక్కున్న పెద్ద జీవాలకి దారాలు అన్నీ ఇక్కడే, తాళ్ళు అన్నీ ఇక్కడ దొరికిపోతాయి పా. కలర్ఫుల్ దారాలు చూడండి. చూడండి, రోడ్డు కూడా ఫుల్ బ్లాక్ అయిపోయింది చూడండి, ఎక్కిరిచిపోతా ఉంటుంది.